హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి 29 సైజ్ బ్లౌజ్ని ఎలా కట్ చేయాలనేది ఈజీ మెథడ్లో అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మనం మెటీరియల్ అయితే తీసుకుందాము. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఒక ఆది బ్లౌజు, లోపల లైనింగ్, ఒరిజినల్ క్లాత్, మళ్ళీ నేను తీసుకున్న పింక్ క్లాత్ వచ్చేసి చేతులకు తీసుకున్నాను. ఇది మనకి మెటీరియల్, ఇవి మనకు అవసరం లేదు, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనకి ఆది బ్లౌజ్ లోపల లైనింగ్ అనేది మనకి యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఈ లైనింగ్ని అయితే మనం 2 ఫోల్డింగ్స్ కింద వేసుకుందాం. ఇలాగ 2 ఫోల్డింగ్స్ కింద వేసుకున్న తర్వాత మనకి ఆది బ్లౌజ్లో తీసుకుని రెండంటే రెండే కొలతలతో బ్లౌజ్ అనేది ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. టేప్ని తీసుకొని హుక్స్ పట్టి దగ్గర టేప్ని ఇలా పెట్టుకుని ఎక్కడ లూజ్ ఇవ్వకుండా కొలుచుకుంటూ రావాలి. ఇలా చివరి వరకు ఎక్కడ లూజ్ ఇవ్వకుండా కొలుచుకుంటూ రావాలి. లాస్ట్ వచ్చిన తర్వాత మనకి కాజా పట్టి ఉంటుంది కదా, ఈ కాజా పట్టీని మనం లోపలికి ఫోల్డింగ్ చేయాలి. చేస్తే మనకి లాస్ట్ నెంబర్ అనేది వస్తుంది 29 ఇంచెస్. మనం కాజా పట్టీని అయితే కొలవకూడదు. మనకి బ్లౌజ్ లూజ్ వచ్చేసి 29 ఇంచెస్. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉందో కొలుచుకోవాలి. షోల్డర్ దగ్గర టేప్ ఇలా పెట్టేసి కిందకు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి టేప్ ఇలా పెట్టేసుకుని ఇలా పట్టుకుని చూసుకుంటే మనకి పొడవు అనేది వచ్చేస్తుంది. నాకు వచ్చేసి 13.5 ఇంచులు అయితే వచ్చింది. ఈ రెండు కొలతలతోనే మనం బ్లౌజ్ అనేది ఈజీగా కటింగ్ చేయొచ్చు. ఫస్ట్ అయితే ఒక స్కేల్ తీసుకుని కింద మనకి అడ్జస్ట్ అనేవి కరెక్ట్గా ఉంటే పర్వాలేదు, లేకపోతే ఒక లైన్ వేసుకుని కట్ చేసేసుకోవాలి. నాకైతే కోరాస్ వచ్చినాయి కాబట్టి మనం లైనింగ్ అటాచ్ చేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి పొడవు ఎంత వచ్చింది, 13.5 ఇంచులు వచ్చింది కదా. మనకి బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి 13.5 ఇంచులని ఇలాగ ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ ఇలా పెట్టేసి 13.5 ఇంచులకి ఒక మార్కింగ్, ఇక్కడ కూడా 13.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకొని స్కేల్ తీసుకుని అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. మనకి పైన ఖర్చులకు కలిపి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన బ్లౌజ్ నడుము లూజ్ ఎంత వచ్చింది, 29 ఇంచులు. 29 ఇంచుల్లో మనం నాలుగో భాగం తీసుకోవాలి. ఇప్పుడు టేప్ని తీసుకుని ఇలాగ 2 ఫోల్డింగ్స్ కింద చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి 14 ఇంచులు వస్తుంది. ఈ 14.5 ఇంచుల్లో మనం మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడికి మనకి 4 భాగాలు అవుతుంది. ఇక్కడికి వచ్చేసి మనకి 7.25 ఇంచులు అనేది వస్తుంది. అంటే మనకి కింద నడుము వచ్చేసి 7.25 ఇంచులు అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి 7.25 ఇంచులకి పెట్టేసుకుని ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం వెనకాల డాట్స్ అనేవి వేస్తాం కదా, ఈ డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. దానికోసం ఎవరికైనా సరే పైనుంచి ఒక 6 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు టేప్ సహాయంతో చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలంటే మనకి నడుము లూజు 7.25 ఇంచులు వచ్చింది కాబట్టి దానికి 1.5 ఇంచులు కలుపుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవచ్చు. లేదంటే మనం ఆది బ్లౌజ్ విధానంగా తీసుకోవాలంటే ఆది బ్లౌజ్ని ఇలా పెట్టి మనం బ్యాక్ పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలి. నాకు వచ్చేసి 4 ఇంచులు ఉంది. ఈ 4 ఇంచుల్ని ఇటువైపున 4 ఇంచులు, ఇటువైపున 4 ఇంచులు మార్కింగ్ చేసుకుని ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఇలాగా తిరగవేసుకుని ఇప్పుడు రెండు ఉంటాయి కదా, ఈ రెండింటిని ఇలాగా ఫోల్డింగ్ చేసి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఇక్కడ నుంచి ఇలాగా పెట్టేసుకోవాలి. మనకి ఫస్ట్ కుట్టు ఉంది కదా, ఈ ఫస్ట్ కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుని ఈ కింద లైన్కి స్కేల్ తీసుకుని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ టేప్ తీసుకుని మనకి ఎంత ఖర్చు కావాలనేది మార్కింగ్ చేసుకోవచ్చు. మీకు 2 ఇంచులు కావాలంటే 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవచ్చు, 1.5 ఇంచులు కావాలంటే 1.5 ఇంచులు మార్కింగ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి 2.5 ఇంచులకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ స్కేల్ తీసుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగ లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ డౌన్ మార్కింగ్ చేసుకునే ముందు మనం షోల్డర్ నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 5 ఇంచులకి మార్కింగ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ డౌన్ వచ్చేసి ఎవరికైనా సరే 6 ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ ఒక 6 ఇంచులు, ఇక్కడ ఒక 6 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్ తీసుకుని లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఇలాగా లైన్స్ అనేవి డ్రా చేసుకున్న తర్వాత ఈ కార్నర్లో ఒక గీత ఇలా గీసుకుని ఇప్పుడు చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 1.25 సరిపోతుంది. అదే పెద్ద సైజ్ అయితే 1.5 ఇంచులు అయితే సరిపోతుంది. మనది 29 ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి, చిన్న బ్లౌజ్ కాబట్టి 1.25 అయితే సరిపోతుంది. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని ఇలాగా కరువు అనేది తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్ షోల్డర్ మార్కింగ్ చేసుకుందాం. షోల్డర్ ఎవరికైనా సరే 3 ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ 3 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఇంకా నెక్ వచ్చేసి 2.25 ఇంచులు అనేది వస్తుంది. ఈ 2.25 ఇంచుల కోసం మనం ఇప్పుడు కింద బ్యాక్ పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఈ బ్యాక్ పొడవు వచ్చేసి మనం ఆది బ్లౌజ్ ఆధారంగా వెనకాల డాట్స్ ఉంటాయి కదా, ఈ రెండు డాట్స్ని పట్టుకుని ఇలాగ ఒక మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం పైన వచ్చేసి 2.25 ఇంచులు ఉంది కదా, దీనికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలిపి 3 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. చేసుకుని స్కేల్ తీసుకుని ఇలాగ లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఇలా లైన్స్ అనేవి డ్రా చేసుకున్న తర్వాత ఈ బాక్స్లో మీకు ఇష్టం వచ్చిన షేప్ని అయితే డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఒక యూ షేప్ లాగా, ఒక ఫ్లవర్ టైప్ వచ్చేలాగా మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో ఆర్మ్ డౌన్ కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి అయితే కొలుచుకోండి. నాకు బ్లౌజ్ ఆధారంగా అయితే నాకు 8 ఇంచులు ఉంది, కరెక్ట్గా నాకైతే 8 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మనం బ్లౌజ్ కటింగ్ మార్కింగ్ చేసిన విధంగా కటింగ్ అనేది చేసుకుందాం.
ఇప్పుడు ఇవి ఎక్స్ట్రా పీస్ని పక్కన పెట్టేసుకొని మనం బ్యాక్ డాట్స్ని మార్కింగ్ చేసుకోవాలి కదా, దానికోసం మనం ఇక్కడ లూజ్ కోసం మార్కింగ్ చేసాం కదా, ఎక్స్ట్రా ఖర్చు కోసం అక్కడికి ఇలాగ ఫోల్డింగ్ చేసి రఫ్ చేసి ఒక టక్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకుంటే మనకి ఇక్కడ గీత పడుతుంది. ఈ గీత మీద మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని ఈ డాట్ వచ్చేసి ఎవరికైనా సరే 4 ఇంచులు లేదా 3.75 ఇంచులు అనేది కరెక్ట్గా ఎవరికైనా సరిపోతుంది. నేను వచ్చేసి 3.75 ఇంచులకి అయితే పెడుతున్నాను, మనది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు మనం ఇక్కడ 1 ఇంచు మార్కింగ్ చేసాం కదా, ఆ 1 ఇంచులో హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ ఇటు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్ తీసుకుని ఇలాగా లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఒకసారి మార్కర్ వీల్ తీసుకుని ఈ డాట్ దగ్గర ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. అంటే మనకి పైన మార్కింగ్ కింద పడడం కోసం ఈ మార్కర్ వీల్ అనేది యూజ్ అవుతుంది. ఇక్కడ కూడా ఇలాగ మార్కర్ వీల్తో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. ఇక్కడికి వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఆధారంగానే మనం హ్యాండ్ క్లాత్ ఎంత వెడల్పు తీసుకోవాలో తెలుస్తుంది. ఇక్కడ నుంచి మనం టేప్ని పెట్టుకుని కొలుచుకుంటూ రావాలి. ఇక్కడ కొలుచుకుంటూ వచ్చిన తర్వాత నాకు వచ్చేసి ఇక్కడ 10.5 ఇంచులు వచ్చింది. ఈ 10.5 ఇంచుల్లో 1.5 ఇంచులు తీసాక నాకు 8.5 ఇంచులు అనేది క్లాత్ వెడల్పు వచ్చింది. ఇక్కడ నోట్ చేసుకుంటున్నాను 8.5 ఇంచులు. ఇప్పుడైతే మిగిలిన క్లాత్ ఉంటుంది కదా మనకి, ఈ మిగిలిన క్లాత్ని ఇలాగా 4 ఫోల్డింగ్స్ కింద చేసుకోవాలి. ఒకవైపున అతుకులు పడేలాగా ఫోల్డింగ్ చేసుకుందాం. ఇప్పుడు మనకి క్లాత్ వెడల్పు ఎంత ఉండాలి, 8.5 ఇంచులు ఉండాలి. నాకైతే 8 ఇంచులు ఉంది, హాఫ్ ఇంచు తక్కువైంది. ఇప్పుడు మళ్ళీ నేను క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటే నాకు 8.5 ఇంచులు వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మనకు ఒకవైపునే అతుకులు అనేవి పడతాయి. ఇప్పుడు వచ్చేసి ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ మార్జిన్ చేసుకుని స్కేల్తో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అదే ఒకవేళ మనకి సాదా బ్లౌజ్ అయితే 1.5 ఇంచులకి 1 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్ పొడవు అనేది ఆది బ్లౌజ్ ఆధారంగానే తీసుకోవచ్చు. హ్యాండ్ పొడవు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుని దానికి కొంచెం హాఫ్ ఇంచు పావు ఇంచు పైకి మార్కింగ్ చేసుకుని ఇలాగ స్కేల్ తీసుకుని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం హ్యాండ్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ డౌన్ కోసం మనం ఇక్కడ 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఎవరికైనా సరే 3 ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకుందాం. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. దీనికి కూడా ఆది బ్లౌజ్ ఆధారంగానే మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన బ్లౌజు ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు దగ్గరికి ఇలాగ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచులు మార్కింగ్ చేసుకోవచ్చు. లేదు మీరు బ్యాక్ సైడ్ మనం ఖర్చు తీసుకున్నాం కదా, ఒకసారి బ్యాక్ సైడ్ పార్ట్ని తీసుకుని ఇక్కడ మనం ఎన్ని ఇంచులు తీసుకున్నామో చూసుకొని ఇక్కడ మనం 2 ఇంచులు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా 2 ఇంచులు తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. అంటే హ్యాండ్ కొంచెం తక్కువ ఎక్కువ రాకుండా ఉంటుందన్నమాట.
ఇప్పుడు వచ్చేసి 2 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ 2 ఇంచులు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 7.25 ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను. ఇలాగ 7.25 ఇంచులకి మార్కింగ్ చేసిన తర్వాత ఒక స్కేల్ తీసుకుని మనం 2 ఇంచులు మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఇలాగ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత ఇటువై సైడ్ కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా 1.5 ఇంచులను మార్కింగ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ క్లాత్ లేదు, ఇది ఎందుకంటే ఖర్చుల్లో పోతుంది కాబట్టి మనం ఇక్కడ క్లాత్ అనేది వేయని అవసరం లేదు. తర్వాత ఇక్కడ 1.5 ఇంచులకి మార్కింగ్ చేసుకుని ఇక్కడ చిన్నగా లోత్ అనేది తీసుకోవాలి. లోత్ అంటే మనం హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలాగా పైనుంచి ఇలాగ కింద వరకు వచ్చేలాగా, మళ్ళీ కిందకు వచ్చేటప్పటికి ఇలా కొంచెం డౌన్ అయ్యేలాగా వచ్చి హ్యాండ్ షేప్ అనేది ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఎలాగైతే డ్రా చేసుకున్నామో అలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి అతుకులు అనేవి పడతాయి కాబట్టి ఈ అతుకులు వేసి లోతు ఎలా తీసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. దానికోసం మనం ఇక్కడ డాట్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ కోసం ఓపెన్స్ ఉంటాయి కదా, ఈ ఓపెన్స్ని మన వైపున వేసుకోవాలి. ఇలాగా ఫోల్డింగ్ వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ని అయితే తీసుకుని క్రాస్ కటింగ్ అయితే క్రాస్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్ కటింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి నేనైతే క్రాస్ కటింగ్ అయితే చేస్తున్నాను. దానికోసం నేనైతే బ్యాక్ పార్ట్ని అయితే ఇలాగ క్రాస్గా వేసుకొని దాని చుట్టూరు ఇలాగ మార్జిన్ అనేది చేసుకోవాలి. ఇలాగ పై వైపున లోతు తీసుకున్నాం, మొత్తం సేమ్ యాజ్ టీజ్గా ఎలాగుందో అలాగా చేసుకున్న తర్వాత మార్కర్ వీల్ తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఇలాగ మార్కింగ్ అనేది చేసుకోండి. షోల్డర్ దగ్గర, ఆర్మ్ డౌన్ దగ్గర, లూజ్ దగ్గర ఇలా చేసుకున్న తర్వాత అక్కడ కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకి మార్కర్ వీల్తో మార్కింగ్ చేసుకున్న కదా తెలుస్తుంది కదా, అక్కడ మనం ఇలాగ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ లోత్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడు లోతు తీసుకోవాలి కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుని ఈ డాట్స్ని ఇలాగ కలిపేసుకోవాలి. పైనుంచి కిందకి ఇలాగ కలిపేసుకోవాలి. బాగా కిందకి అనేది కలపండి, మీకు చంక దగ్గర పట్టేస్తున్నట్టు అనిపిస్తుంది. మనం ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు 2 ఇంచులు తగ్గించే మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి ఇటు సైడ్ ఇటు సైడ్ 2 ఇంచులకి మార్కింగ్ చేసుకొని స్కేల్ తీసుకుని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి షోల్డర్ 3 ఇంచులే ఉంటుంది కాబట్టి ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ డౌన్ వచ్చేసేసి నెక్ డౌన్ కస్టమర్ చాయిస్ని బట్టే తీసుకోవచ్చు. నేనైతే 6 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలాగే 6 ఇంచులకి అనేది మార్కింగ్ చేసుకుని ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ 3 ఇంచులు మార్కింగ్ చేసుకొని ఇక్కడ వచ్చేసి మనం 2.75 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. 2.75 ఇంచులకి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలాగ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మీకు ఇష్టం వచ్చిన షేప్ని అయితే డ్రా చేయొచ్చు. నేను ఎక్కడైతే రౌండ్ షేప్ని అయితే డ్రా చేస్తున్నాను. దానికోసం కరువు స్కేల్ని తీసుకుని ఇలాగ రౌండ్ అనేది డ్రా చేశాను. ఇలాగ డ్రా చేసిన తర్వాత మనకి ఇప్పుడు నెక్ డౌను మళ్ళీ ఆర్మ్ డౌన్ దగ్గర మనకి వచ్చేసాయి. తర్వాత వచ్చేసి మనకి హుక్స్ పట్టి ఎగ్జాక్ట్ మార్కింగ్ రావాలంటే 1 ఇంచు మార్కింగ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం షేప్ ఇవ్వడం కోసం ఇక్కడ 4 ఇంచులకు ఒక మార్కింగ్ చేసి దానికి కింద ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఇస్తే సరిపోతుంది. ఇలాగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ డాట్ వచ్చేసి ఎవరికైనా సరే 3 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచులకి ఇలాగ మార్కింగ్ చేసుకుని మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలాగ ఫ్రంట్ షేప్ అనేది ఇచ్చేయండి. ఇలాగ ఫ్రంట్ షేప్ అనేది ఇచ్చిన తర్వాత మనం ఫ్రంట్ డాట్ అనేది వేస్తాం కాబట్టి అప్పుడు మనకి క్లాత్ అనేది తక్కువైపోతుంది. దానికోసం ఇక్కడ 1 ఇంచుకి ఒక మార్కింగ్ అనేది చేసుకుని స్కేల్ తీసుకుని లైన్ అనేది డ్రా చేసుకోండి నేను చూపిస్తున్నట్టు. ఇలాగా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్య మనకి ఖాళీ రాకుండా ఇక్కడ కూడా ఒక పావు ఇంచు ఉండేలాగా మార్కింగ్ చేసుకుని దాని విధంగానే కటింగ్ చేసుకోండి. మీకు వీడియో ఎక్కడైనా అర్థం అవ్వకపోయినా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకుందాం. ఈ ఫ్రంట్ పార్ట్ నుంచి ఇక్కడికి 4 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇలాగ స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసిన తర్వాత ఈ కింద డాట్ వచ్చేసి ఎవరికైనా సరే 2.5 ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోతుంది. 30కి పైగా ఉండేవి పెద్ద సైజు, 30 తక్కువలో ఉండేవి చిన్న సైజు బ్లౌజులు. కాబట్టి ఇక్కడ 2.5 ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ ఫ్రంట్ డాట్ వచ్చేసి పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి టేప్ తీసుకుని ఈ టేప్ని ఇలాగ సగానికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని దీనిపైన ఒక లైన్ అనేది డ్రా చేసుకుని ఈ డాట్ కూడా ఎవరికైనా సరే 2.5 ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా ఇలాగ డాట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి చంక దగ్గర డాట్ కోసం ఇప్పుడు ఒక మార్కర్ వీల్ని తీసుకొని మనం కింద డాట్ ఉంటుంది కదా, దాన్ని బాగా రఫ్ చేయాలి. రఫ్ చేసిన తర్వాత మనకి కింద అనేది మార్కింగ్ అనేది కనబడుతుంది. దాని మీద కూడా మనం మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ ఎదురుగానే ఈ డాట్ వచ్చేలాగా ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకు ఫోల్డింగ్ అనేది ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడ రఫ్ చేసుకుని చిన్నగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ డాట్కి ఈ డాట్కి మధ్యన 2 ఇంచులు గ్యాప్ ఉంది కాబట్టి మొత్తం మూడు డాట్స్కి మధ్యలో 2 ఇంచులు గ్యాప్ ఉండేలాగా డాట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా చూస్తున్నారు కదా, మనకి డాట్స్ అనేవి మార్కింగ్ కూడా అయిపోయింది. ఈ మూడిట్లు ఒక ట్రయాంగిల్ షేప్ అనేది రావాలి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను. షేప్ బెల్ట్ కోసం మనం బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, సేమ్ బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఒకవైపున మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కాబట్టి అటువైపున మనకి 3.5 ఇంచులకి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవైపున 3 ఇంచులకి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు నుంచి 4 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకుని ఆ మిడిల్లో వచ్చేసి 2.5 ఇంచులకి మార్కింగ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ 3 డాట్స్ని ఇలాగా ఒక షేప్ అనేది ఇవ్వాలి. పైనుంచి కొంచెం కిందకి డౌన్ అయ్యి మళ్ళీ పైకి వెళ్ళేలాగా ఇలాగ ఒక షేప్ ఇచ్చి మనం మార్కింగ్ చేసుకునే విధంగానే కట్ చేసుకోవాలి. మనం ఉక్స్ పట్టి కాజా పట్టి వైపున ఇప్పుడు మనం నిలబడేలాగా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇలాగ చూపిస్తున్నాను కదా, ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి అని తెలియడం కోసం మనం 3.5 ఇంచులకు మార్కింగ్ చేసాం కదా, అటు సైడ్ ఒక టక్ అనేది ఇచ్చుకోవాలి. ఇలాగ ఒక టక్ అనేది ఇచ్చుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ని అయితే తీసుకొని నెక్ని అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి ఎలా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి భుజాలు అనేవి జారకుండా ఉండడం కోసం ఈ చిన్న టిప్ అనేది ఫాలో చేయండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ఇలాగ పెట్టేసుకోండి. పైన అసలు కదలకుండా ఇలాగ ఎక్కడ చిన్న హెచ్చు తగ్గులు లేకుండా చూసుకుని సమానంగా పెట్టుకొని పైన వైపున ఒక హాఫ్ ఇంచు స్కేల్ తీసుకుని ఒక హాఫ్ ఇంచు మనకి భుజాల వైపుకి ఉండేలాగా ఇలాగా వాలుగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలాగ వాలుగా లైన్ అనేది డ్రా చేసుకుని మీరు డ్రా చేసుకున్న విధంగానే కట్ చేసుకోండి. మరీ వాలుగా కట్ చేసుకోకండి, కొంచెం ఇలాగ వాలుగా ఉండేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే మనకి భుజాలు జారకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ ఎత్తి పెట్టినట్టు ఉండకుండా ఉండడం కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుని ఈ డాట్ దగ్గర నుంచి ఇలాగ కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మనకి ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి వెనకాల ఎత్తి పెట్టినట్టు కూడా ఉండదు, నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడు వచ్చేసి మన బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది, కటింగ్ అయిపోయింది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి front part, hands, shape belt, hooks పట్టి, కాజా పట్టి మనం వెనక వైపున వేస్తాం కదా నడుం పట్టి, ఇవండి. ఇప్పుడు వచ్చేసి శారీలో 2 ఫోల్డింగ్స్ చేసుకుని కట్ చేసేసుకుంటే మన బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. ఈ బ్లౌజ్ ఎలా కనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ బ్లౌజ్ కటింగ్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి.